హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఆంధ్రప్రదేశ్లో అసలు మద్యం కేసు పక్కకు పోయింది, నకిలీ మద్యం కేసు తెర ముందుకు వచ్చింది. ఈ కేసులో మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు రాము అరెస్ట్ అయిన విషయం మీ అందరికీ తెలుసు. ప్రస్తుతం వాళ్ళిద్దరూ జైల్లో ఉన్నారు. వాళ్ళ చిన్న కుమారుడు జోగి రమేష్ చిన్న కుమారుడు జోగి రోహిత్ కూడా నోటీసులు ఇచ్చి ఉన్నారు, విచారించబోతా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ కేసులో కీలకమైన అప్డేట్ ఒకటి అంతా ఉంది. ఈ నకిలీ మద్యంలో కూడా ముడుపులు తాడేపల్లి ప్యాలెస్కి అందాయి అనేటువంటి విషయం మనకు తెలియవస్తా ఉన్న సమాచారం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఎప్పటికప్పుడు ఈ నకిలీ మద్యం తయారీదారుల నుంచి ముడుపులు తీసుకుపోయి తాడేపల్లి ప్యాలెస్లో ఇస్తుండేవాళ్ళు అనేటువంటి విషయం తెలియవస్తా ఉన్న సమాచారం. తాడేపల్లి ప్యాలెస్కి అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి అందాయా, లేదు జగన్మోహన్ రెడ్డి గారి కింద ఉండే మనుషులకి అందాయా అన్నది ఇంకా క్లారిటీ లేదు. అది క్లారిటీ వచ్చిన తర్వాత ఈ కార్పొరేషన్ చైర్మన్ ఎవరో కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చిన తర్వాత పేరుని మనం రివీల్ చేద్దాం. ఇది కొద్దిగా డౌట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కాబట్టి నేను పేరు రివీల్ చేయట్లేదు. మీ అందరికీ తెలుసు, అసలు మద్యం స్కామ్, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ పేరుతో జరుగుతున్న విచారణ, సిట్ అధికారులు చేస్తున్న విచారణలో ఇప్పటికే చాలా అరెస్టులు జరిగి ఉన్నాయి. దాదాపు 12 మంది దాకా అరెస్ట్ అయినట్టున్నారు సబ్జెక్టు కరప్షన్. దాంట్లో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు, ఎంపీ మిథున్ రెడ్డి ఉన్నారు, తర్వాత రాజు కసిరెడ్డి అని ఆయన ఏవనిగా పెట్టారు. ఆయన IT సలహాదారుగా పనిచేశారు ఆ టైంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఆయన చాలా కీలకమైన వ్యక్తి అని చెప్పారు. ఈ కేసులో విజయసాయిరెడ్డిని కూడా విచారించారు. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మనుషులు, సీఎంఓ సెక్రటరీగా పనిచేసిన ధనుంజయ రెడ్డి, ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో ఆడిటర్గా, డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప, వీళ్ళంతా అరెస్ట్ అయినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి బెయిల్లు వస్తూ ఉన్నాయి, మళ్ళీ బయటకు వస్తూ ఉన్నారు. మరి ఆ కేసు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అన్నది క్లారిటీ లేదు. నిజానికి బిగ్ బాస్ అన్నారు, అధినాయకుడు అన్నారు, అతనికి నెలకి 50 నుంచి 60 కోట్ల రూపాయల ముడుపులు వెళ్ళాయని చెప్పారు. ఈ 3,500 కోట్ల రూపాయల ముడుపుల కేసు ఏదైతే ఉందో దాంట్లో 90% ముడుపులు బిగ్ బాస్కే వెళ్ళాయని చెప్పారు సిట్ అధికారులు. మరి ఎందుకో కేసు కొంత స్లో డౌన్ అయింది. నకిలీ మద్యం కేసు ఇప్పుడు కొద్దిగా స్పీడప్ అవుతా ఉంది. మరి ఈ రెండు కేసుల్లో ఒకటే లింక్ కలిసిద్దా చూడాలి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా నకిలీ మద్యం పెద్ద ఎత్తున తయారు చేసేవాళ్ళు. జోగి రమేష్ ఆధ్వర్యంలోనే, జోగి రమేష్కి చాలా క్లోజ్ అయినటువంటి జనార్దన్ రావు చేతనే నకిలీ మద్యాన్ని తయారు చేపించారు. అప్పుడు మెయిన్ కేంద్రం ఇబ్రహీంపట్నంలో ఉండేది. వైసీపీ అధికారం నుంచి దిగిపోయిన తర్వాత కొంత నకిలీ మద్యాన్ని ఆపారు. మళ్ళా గత ఏప్రిల్లో జోగి రమేషే ఫోన్ చేసి నకిలీ మద్యం తయారీని స్టార్ట్ చేయించారు. కాకపోతే ఈసారి కేంద్రాన్ని ములకరి చెరువు దగ్గర, తంబళ్లపల్లి నియోజకవర్గం ములకరి చెరువు దగ్గర పెట్టించారు. ఎందుకంటే ములకరి చెరువు తంబళ్లపల్లి దగ్గర MLA YCP MLA Peddireddy Dwarakanath Reddy గారు, ఎంపీ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారి సామ్రాజ్యం. అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ కూడా జయచంద్ర రెడ్డి కూడా వాళ్ళ మనిషే. వాళ్ళు చెప్తేనే టీడీపీలోకి వచ్చాడు, టీడీపీలో మెస్మరైజ్ చేసి టికెట్ తెచ్చుకోగలిగాడు. కాబట్టి వాళ్ళ మనిషే కాబట్టి వాళ్ళకి అందుబాటులో ఉన్నాడు, వాళ్ళకి లొంగిపోయి ఉన్నాడు కాబట్టి, వాళ్ళ మనిషిగానే ఉన్నాడు కాబట్టి అక్కడైతే సేఫ్ జోను తయారు చేయొచ్చు. ఒకవేళ ఇక్కడ పోలీసులు పట్టుకొని కూడా కూటమి ప్రభుత్వం మీద తోసేయచ్చు అని చెప్పేసి ప్లాన్ గీసుకున్నారు అనేటువంటిది ఇప్పుడు అధికారులు ఆరోపిస్తున్నటువంటి మాట.
సరే, ఇవన్నీ ఆరోపణలు మీరు వినున్నారు, కానీ తాడేపల్లి ఆఫీసుకి ముడుపులు పోయాయి అన్న వార్త మాత్రం కొంత కీలకమైన వార్తే. అసలే ఆ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడని చాలా ప్రచారం జరిగింది. మనం కూడా వీడియోలో చెప్పాం, సిట్ అధికారులు ఇచ్చిన లీకుల మేరకు, షార్ట్ షీట్లో పొందుపరిచిన అంశాల మేరకే చెప్పాం. మనమేం జ్యోతిష్యం చెప్పేవాళ్ళం కాదు, జ్యోతిష్యులం కాదు. కాదే సిట్ అధికారులు దాంట్లో ఎందుకో వేగం తగ్గించారు. కారణం ఏంటంటే కొంచెం టెక్నికల్ ఎవిడెన్స్ సంపాదించడంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అని అంటున్నారు. చూడాలి రాబోయే కాలంలో కేసు నెట్టు తీసుకెళ్తారు అన్నటువంటిది. కానీ నకిలీ మద్యం కేసులో కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు అడుగులు పడుతూ ఉన్నాయి. ఈ నకిలీ మద్యం కేసులో కనుక నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తే ఒక ఆశ్చర్యమే అని చెప్పాలి. లిక్కర్ కేసులో పేరు రావటమే దారుణం. నకిలీ మద్యం కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ముడుపులు అందాయి అనే పేరు వస్తే మాత్రం వైసీపీ ఇంకా మరకను కడుక్కోలేదు, జీవితంలో కడుక్కోలేదు. నకిలీ మద్యం అనేది దారుణమైన విషయం. ఇప్పటికే చాలామంది చెప్పే మాట ఏంటంటే ఈ నకిలీ మద్యాన్నే జే బ్రాండ్ పేరుతో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అఫీషియల్గా వాళ్ళ చేతుల్లో ఉన్న మద్యం దుకాణాలు అమ్మించారు, కొత్త కొత్త బ్రాండ్లు పెట్టి అనేది చాలామంది కూటమి నాయకులు చేసే ఆరోపణ. ఒకవేళ ఎంక్వైరీ ఆ రకంగానే ముందుకు వెళ్తే మాత్రం అది జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా చాలా ఇబ్బంది కాబోతా ఉంది. సరే, సిట్ అధికారులు అరెస్ట్ చేస్తారా, జైల్లో పెడతారా, పెడితే ఎన్నాళ్ళు ఉంచుతారు, బెయిల్ రాదా, ఇది పక్కన పెట్టండి. కానీ ఆ నేరేటివ్ని కనుక జనంలోకి తీసుకెళ్తే అది రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే ఉంటుంది. చూద్దాం ఈ కేసు ఎటు వెళ్తుంది, ఈ కేసులో ఎలాంటి అంశాలు ముందుకు వస్తాయి అనేటువంటిది. Thank you.